మూడేళ్ల చిన్నారిని చిదిమేశాడు. పసిబిడ్డ ఎంత పెయిన్ అనుభవించి ఉంటుందో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎవరిని నమ్మి పిల్లల్ని అప్పగించొద్దని మాత్రం అర్థమవుతుంది. పెళ్లికి వచ్చిన పాపపై యువకుడి అత్యాచారం, ఆపై దారుణంగా కొట్టి హత్య, ముళ్ళ పొదల్లో మృతదేహం. KADAPA జిల్లాలో దారుణం. మే ఇరవై నాలుగు తల్లిదండ్రులతో కలిసి పెళ్లికి వచ్చిన మూడేళ్ల చిన్నారిపై ఓ యువకుడు దారుణానికి ఒడిగట్టాడు. అందరూ పెళ్లి హడావిడిలో ఉండగా ఆ పసిపాపను ఆడిస్తున్నట్టు నటిస్తూ చర్చి వెనక్కు తీసుకెళ్లి అత్యాచారం చేసి చంపేశాడు. ఈ దారుణ ఘటన వైఎస్ఆర్ KADAPA జిల్లా మైలవరం మండలం ఏ కంబాల దిన్నెలో శుక్రవారం చోటు చేసుకుంది. పోలీసులు, బంధువులు తెలిపిన వివరాల మేరకు ఏ కంబాలదిన్నె గ్రామానికి చెందిన యువకుడికి JAMMALAMADUGU మండలం మోరుగుడి గ్రామానికి చెందిన యువతికి శుక్రవారం ఒరడి గ్రామంలోని చర్చిలో వివాహం జరిగింది. ఈ పెళ్లికి PRODDATUR మండలం అమృతనగర్ గ్రామానికి చెందిన తల్లిదండ్రులు తమ మూడేళ్ల కుమార్తెను తీసుకొని గురువారమే వచ్చారు. కాగా మోరుగుడి నుంచి రహమతుల్లా కూడా ఈ వివాహానికి హాజరయ్యాడు. రహమతుల్లా గురువారం రాత్రి చర్చి వద్ద చిన్నారితో ఆడుకుంటూ కనిపించాడు. శుక్రవారం మధ్యాహ్నం వివాహమైన తరువాత చిన్నారి కనపడం లేదని విషయాన్ని గుర్తించారు. బాలిక తల్లిదండ్రులతో పాటు అందరూ చుట్టుపక్కల వెతకడం ప్రారంభించారు. కాగా అంతకు ముందే అందరూ పెళ్లి హడావిడిలో ఉండగా రహమతుల్లా చిన్నారిని మాయమాటలు చెప్పి చర్చి వెనక్కు తీసుకెళ్లాడు. ఆమె నోట్లో అరటిపండు కుక్కి అత్యాచారం చేశాడు. అనంతరం బాలికను దారుణంగా కొట్టి చంపి మృతదేహాన్ని ముళ్ళ పొదల్లో పడేశాడు. ఆపై ఏమీ ఎరగనట్టు చర్చిలోకి వచ్చాడు. అయితే బాలిక కోసం వెతుకుతున్న కొందరు రహమతుల్లా చొక్కాపై రక్తపు మరకలు గమనించి అతన్ని నిలదీశారు. బాలిక తల్లిదండ్రులు కూడా తమ కుమార్తె ఎక్కడని ప్రశ్నించగా అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నించాడు. దీంతో అతన్ని పట్టుకుని దేహశుద్ధి చేశారు. ఇంతలో కొందరు చర్చి వెనుక ముళ్ళ పొదల్లో పడి ఉన్న చిన్నారి మృతదేహాన్ని గుర్తించారు. సమాచారం అందుకున్న తలమంచిపట్నం పోలీసులు అక్కడకు చేరుకొని నిందితుని పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేశారు. రహమతుల్లాను తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. నిందితుడు తప్పతాగి ఈ దారుణానికి పాల్పడ్డాడని చిన్నారి తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు. ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. పదో తరగతి వరకు చదివిన రహమతుల్లా జులాయిగా తిరుగుతూ మద్యానికి బానిసయ్యాడు. అతని తల్లి కువైట్లో ఉన్నారు. తండ్రి కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు.